రాయలవారిని విమర్శించిన రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణ కథ. రాయలవారు విష్ణు చిత్తీయము అనే కావ్యాన్ని రచించారు. ఆ కావ్యాన్ని రాయలవారే అందరికీ చదివి వినిపించారు. ఆ కావ్యాన్ని విన్నంతనే ఆస్థాన కవులందరూ ఆ గ్రంథాన్ని తెగమెచ్చుకుంటూ ప్రశంసల వర్షం కురిపించారు. ఆ ప్రశంసలతో ఆనందభరితులైన రాయలవారు రామకృష్ణుడు ముసిముసిగా నవ్వుకోవడం గమనించి, వికట కవులు ఎందుకో పరిహసిస్తున్నారు అన్నారు. రామకృష్ణుడు లేచి, ప్రభు, ప్రశంసించడానికి తమ గ్రంథంలో ఏముందో నాకు అర్థం కాలేదు అన్నాడు. తాతాచార్యులు వారు ఆగ్రహిస్తూ, నీ వంటి అసందర్భ ప్రలాపకి గ్రంథమాధుర్యం ఏం తెలుస్తుంది అనేశారు. రామకృష్ణుడు నవ్వి, అసందర్భ ప్రలాపాలంటే ఏమిటో, ఎలా ఉంటాయో నా వంటి అసందర్భ ప్రలాపకి తెలియచెప్పటానికి ఈ గ్రంథంలో ఎన్నో ఉపమానాలున్నాయి. మచ్చుకి ఒకటి వినండి.
అనిష్టానిధి గేహసీమ నదులే యాలించినన్ మీవియున్నతే నాగేంద్ర శయాను పుణ్య కథలున్ దివ్య ప్రబంధానుసంధానన్యదానము నాస్తి శాఖ బహుతా నాస్యష్టత నాస్య పూపోస్వోదన సౌష్ఠవంచ కృపయా భోక్తవ్య మత్పల్కులున్.
దీని అర్థం ఏమిటంటే, తినదగ్గవేవీ లేవు, ఎక్కువగా కూరలు లేవు, అవి వేడిగా లేవు, పిండి వంటలా లేవు, అన్నమా సరిగా ఉడకలేదు, అయినా వచ్చి భోజనం చేసుకోండి అంటే ఏం తింటాడు, ఎలా తింటాడు? రుచికరమైన భోజనం లేదని చెప్పటానికి ఇంత తిప్పి తిప్పి చెప్పడాన్ని అసందర్భ ప్రలాపన కాక మరేమంటారు? గ్రంథంలో ఇంతకంటే ఇంకేమున్నదో నేర్పరి అయిన రాయలవారికే తెలియాలి మరి అన్నాడు. రాయలవారు మందహాసం చేస్తూ, శభాష్ రామకృష్ణ, ఎంతటి వారినైనా విమర్శించడంలో నీకు నీవే సాటి. మా విష్ణు చిత్తీయంలో అక్కడక్కడ కొన్ని అసందర్భ ప్రలాపాలు లేకపోలేదు. ధైర్యంతో సద్విమర్శ చేసి తప్పును సరిదిద్దుకునే అవకాశాన్ని మాకు కల్పించిన నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అన్నారు. ఇంతకీ అసందర్భ ప్రలాపి ఎవరు, రాయలవారా వికట కవులా అని చమత్కరించారు పెద్దన్నగారు. అప్పన్న కల్పించుకుంటూ, ఆ వారికి వీరికి ఆ గౌరవం దక్కనిస్తామా ఏమిటి, తాతాచార్యులు వారే ఆ అసందర్భ ప్రలాపి అనేశాడు యథాలాపంగా. అంతే, అందరూ గొల్లున నవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.